హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఇది ఆల్రెడీ పెట్టిన బ్లౌజ్ కటింగేనండి. హ్యాండ్తో టేప్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలనేది ఆల్రెడీ పెట్టేశాను. అయితే ఈ బ్లౌజ్ కట్ చేస్తూ నేను టైటిల్లో పెట్టినట్టు బద్ధకాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలనేది నేను మాట్లాడతానండి. నేను పాటించేది మీకు చెప్తాను, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి. అయితే నేను ఈ మధ్యన రీసెంట్గా ఇంట్లో మ్యారేజ్ ఉందని చెప్పేసి ఒక వారం పది రోజులు అయితే టైలరింగ్కి లీవ్ అయితే పెట్టేశానండి. ఇంకా వచ్చిన తర్వాత నా పరిస్థితి ఏంటంటే, ఇంకా వచ్చిన రోజు మొత్తం రెస్ట్తోనే సరిపోయింది. నెక్స్ట్ డే వచ్చేసి తీసుకుపోయిన బట్టలన్నీ సర్దుకోవడము, అవి ఉతికి కొత్త బట్టలు కదా ఉతికి ఆరబెట్టుకోవడం, దాంతో సరిపోయింది. టూ డేస్ అయితే వేస్ట్ అయిపోయింది. ఇంకా నాకు మూడో రోజు కూడా బద్ధకంగానే ఉంది, అసలు వెళ్ళకూడదు ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలన్నట్టుగా ఉందన్నమాట. అబ్బా వెళ్ళాలా, ఇప్పుడు మిషన్ కుట్టాలా అన్నట్టుగా ఉంది. ఇంకా వర్కర్స్ని కూడా రమ్మని ఫోన్ చేయలేకపోయాను, ఇంకా కుదరదు ఇది అని చెప్పేసి కొంచెం ఆలోచించి వెళ్ళాలి. ఇంకా మనకు ఫోన్లు వస్తుంటాయి కదా, కుట్టారా ఇస్తారా అని చెప్పేసి. అలా ఫోన్లు రావడం కూడా మంచిదేనండి ఒక్కొక్క టైంలో, ఎందుకంటే మనకు గుర్తొస్తుంది అనమాట, మనం చేసే పని మనకు గుర్తొస్తుంది. ఒక నాలుగు రోజులు పని చేయకుండా ఉంటే ఇలా కస్టమర్స్ ఫోన్ చేయడం వల్ల, వాళ్ళతో మాట్లాడడం వల్ల మనం మన పలానా వాళ్ళకి పని చేసి పెట్టాలి కదా, ఈ బ్లౌజ్ ఈ టైంకి ఇవ్వాలి కదా అని చెప్పేసి గుర్తొచ్చి మన పని స్టార్ట్ చేస్తామన్నమాట. ఫోన్ అయితే ఎత్తాలి, కస్టమర్స్ చేసినప్పుడు ఎత్తి మాట్లాడితే మనం పని చేయగలుగుతాం, వాళ్ళకి ఇచ్చేది గుర్తొస్తుందన్నమాట. ఇంకా నేను ఆ త్రీ డేస్ తర్వాత ఇంకా ఈరోజు వెళ్ళాలి. వెళ్ళి ఖాళీగా కూర్చున్న సరే, కాకపోతే వెళ్ళి షాప్లో కూర్చున్నాం అనుకోండి, మనకి ఒక్కసారి కాకపోయినా ఒకసారి గుర్తొస్తుంది వర్క్ ఏముంది, ఏం కుట్టాలి, ఏమి ఇవ్వాలనేది చెప్పేసి వస్తుంది. ఇంకా నేను మూడో రోజు అయితే వెళ్ళాను. వెళ్ళి ఖాళీగానే కూర్చున్నానండి చాలాసేపటి వరకు. ఇంకా మిషన్స్ తుడుచుకోవడం నీట్గా అన్నీ చేసేసుకొని కూర్చున్నాను. ఇంకా చాలా ఉన్నాయి బ్లౌజులు కుట్టేటివి చాలా ఉన్నాయి, కానీ వర్కర్స్కి ఫోన్ చేయలేకపోయాను. ఇంకా ఇంకా ఏం చేద్దాంలే అని కూర్చున్న టైంలో నాకు ఒక కస్టమర్ అయితే వచ్చి టూ బ్లౌజెస్ తీసుకొచ్చి నాకు టూ డేస్లో కావాలి అని అడిగింది. కుట్టేటివి చాలా ఉన్నాయి, బద్ధకంగా ఉంది, తీసుకోకూడదు అనుకున్నాను కానీ తీసుకున్నాను. కానీ తీసుకోవాలండి, అలా వచ్చినప్పుడు తీసుకోవాలి. మనం గ్యాప్ వచ్చినప్పుడు మనకు వర్క్ తీసుకొచ్చామంటే వెళ్ళి తీసుకోవాలి. మనం వర్క్ తీసుకున్నాం అనుకోండి, మనకు ఉల్లాసం అనేది వస్తుందన్నమాట కుట్టేటందుకు. ఇంకా ఉన్నాయి కదా అవి కుట్టాలి, ఇవి కుట్టివ్వాలని చెప్పేసి ఆ బద్ధకాన్ని పక్కన పెట్టేసేయాలి, బద్ధకంగా అస్సలు ఉండకూడదు. అయితే ఒక్కరోజు రెండు రోజులు ఆపేస్తే మళ్ళీ మిషన్ ఎక్కడానికి చాలా ఎవరికైనా, నాకనే కాదు ప్రతి ఒక్కరికి మళ్ళీ పని పట్టుకోవడానికి బద్ధకంగా ఉంటుంది. ఎవరొక్కరో రెగ్యులర్గా చేస్తారండి, అందరూ చేయలేరు, అందరికీ అవకాశం ఉండదనమాట. అవకాశం అని కాదు, చేయలేరు అంతే. ఇంకొక రోజు ఆపేస్తే చేయలేరు.
ఈ పని చేయకుంటే బాగుండు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే మీరు చూసుకోండి. ఇప్పుడు ఇంట్లో కుట్టే వాళ్ళైనా షాప్లలో కుట్టే వాళ్ళైనా ఏం చేయాలంటే మీరు ఆ రోజు పని చేయకున్నా సరే వెళ్ళి కూర్చొని అసలు ఏమున్నాయి, ఏం కుట్టాలి అనేది ఒకసారి ఆల్రెడీ తీసుకొని బుక్ అయి ఉంటాయి కదా, ఆ బ్లౌజులు తీసి చూడండి ఒకసారి. ఆ కవర్ల సైడ్ చూసి ఏ కవర్లో ఏ ఉన్నాయో సర్దుకున్నట్టుగా ఒకసారి చూస్తే పని ఆటోమేటిక్గా గుర్తొచ్చేస్తుందండి. ఏవి ఏ టైంకి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఇది ఏ టైంకి ఇవ్వాలి, అమ్మో ఇది ఇవ్వాలి, ఇంకా ఈరోజు కట్ చేయాలి, కుట్టాలి
అని చెప్పేసి గుర్తొస్తుందండి. మన దగ్గర ఉన్న వర్క్ ఉన్నది, మన దగ్గర ఉన్న బ్లౌజులను తీసి చూడాలి ఒకసారి. చూస్తే మనకు పని అనేది ఇంకా మన బద్ధకం అనేది వెళ్ళిపోతుంది అనమాట. వాటిని చూడంగానే అమ్మో ఇవి ఇవ్వాలి, ఇంకా కస్టమర్ వచ్చేస్తుంది, స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. కస్టమర్స్ మీకు మళ్ళీ మళ్ళీ ఈరోజు ఇస్తారని చెప్పేసి టూ డేస్ త్రీ డేస్ అలా లేట్ మాత్రం చేయకూడదండి. ఏదో ఒక్కరోజు ఒక్కసారి పొరపాటు అయితే జరుగుతుంది, కానీ మనం బద్ధకంగా ఉంటూ కుట్టకుండా అస్సలు ఉండకూడదు. కుట్టాలి కంపల్సరీ, బద్ధకం అనేది పక్కన పెట్టాలి. ఇంకా అలా మనం షాప్కి వెళ్ళిన తర్వాత ఉన్న బ్లౌజులన్నీ తీసి చూస్తే మనం ఏవి ఏ టైంకి ఇవ్వాలి, మనం బుక్ చేసుకున్నప్పుడు రాసుకుంటాం కదా, బిల్ రాస్తాం కదా, ఒకసారి బిల్ బుక్ ముందట పెట్టుకొని చూసుకోవాలి ఒకసారి. మనం డేట్స్ వేసుకుంటాం, ఏ డేట్కి ఇవ్వాలి, ఎప్పుడు తీసుకున్నాం అది చూసుకొని అమ్మో ఇంకా ఇది ఇవ్వాలని మనకు గుర్తొచ్చేస్తుంది అనమాట టక్మని. ఇంకా ఇది ఇవ్వాలి అని మనకు అది ఇవ్వాలంటే పని గుర్తొచ్చేస్తుంది, ఇంకా మనం పని స్టార్ట్ చేస్తాం, బద్ధకం అనేది ఉండదు. ఇంకా మెల్లగా ఫస్ట్ చిన్నగా ఒక బ్లౌజ్ స్టార్ట్ చేసామనుకోండి, ఇంకా చేసేస్తాం, ఇంకా ఆపేయమన్నమాట, కుట్టేస్తూనే ఉంటాం. ఇంకా ఒకటి రెండు రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత ఒక్కరోజు బద్ధకంగా ఉంటుంది, నెక్స్ట్ డే ఏమీ ఉండదు. ఆ ఒక్కరోజును మనం ఓవర్కమ్ చేసేస్తే ఆ రోజు రోజు నాలుగు కుడితే ఆ రోజు రెండే కుట్టండి, రెండు కుట్టి లేవండి, లేకపోతే ఒక సగం బ్లౌజ్ కుట్టి లేచి కూర్చోండి, అటు ఇటు తిరగండి, మళ్ళీ ఇంకొక సగం కుట్టండి. అలా ఒక్క రోజును గడిపేసామంటే నెక్స్ట్ డే ఆటోమేటిక్గా మనకు నెక్స్ట్ నెక్స్ట్ డే పని అనేది గుర్తొచ్చేసి ఆ రోజు ఈవినింగ్ రేపు ఏం కుట్టాలనేది ప్లాన్ అనేది వేసేసుకుంటాం అన్నమాట. ఇంకా పక్కన పడేయం పని అనేది పక్కన పడేసి టైంపాస్ అయితే చేయమన్నమాట. ఇంకా సరే ఈరోజు ఏం వెళ్దాంలే, ఇది ఒక్కరోజు రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి కూర్చున్నాం అనుకోండి, ఇంకా అంతే సంగతులు. ఇంకా రోజు రెస్ట్ కావాలనే కోరుతుంది అనమాట బాడీ. అలా మాత్రం చేయకూడదు. నేను చెప్తున్నాను కదా, నేను ఊరు వెళ్ళొచ్చిన తర్వాత టూ డేస్ ఒకరోజు మొత్తం రెస్ట్తోనే సరిపోయిందండి. నెక్స్ట్ డే వచ్చేసి తీసుకెళ్ళిన బట్టలు అవన్నీ వాష్ చేసుకొని సర్దుకోవడానికి సరిపోయింది. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళకూడదు అనుకున్నా, నెక్స్ట్ డే కూడా నా బాడీ రెస్ట్ అనేది కోరింది, ఇంకా ఉందాంలే ఈరోజు ఇంట్లో అన్నట్టుగా ఉంది. కానీ నేను ఉండలేదండి. ఇంకా ఈరోజు ఉన్నాను అనుకో, రేపు రేపు వెళ్తే రేపు కూడా నేను కుట్టలేను, ఇంకా ఏదో ఒకటో రెండో కుడతాను, బద్ధకంగా కూర్చుంటాను. ఈరోజు వెళ్తే రేపన్నా వర్క్ కంప్లీట్గా అవుతుందని చెప్పేసి ఇంకా ఆ రోజు వెళ్ళాను. అలా ఉంటుందన్నమాట. అలా ఉందామనుకున్న రోజు ఉండకండి, వెళ్ళండి. మీరు హాఫ్ డే నుంచైనా సరే వెళ్ళి ఒకసారి ఉత్తగా ఖాళీగా షాప్ ఉన్న వాళ్ళైతే ఖాళీగా కూర్చొని అయినా సరే బిల్ బుక్స్, బట్టలు ఏమున్నాయనేది చెక్ చేసుకోండి. షాప్లో ఏమున్నాయి, ఏం అవసరం అవుతాయి మనకి, లైనింగ్స్ ఉన్నాయా లేవా, చిన్న చిన్నవి లైనింగ్స్ పిండుకోవడము, ఏమన్నా ఫాల్స్ ఉంటే పిండుకోవడం, ఇలాంటివి చేసేస్తే నెక్స్ట్ డే మనకు అరే నిన్న ఈ బ్లౌజ్కి లైనింగ్ పిండాను కదా, ఈరోజు కుట్టాలి, ఈ ఫాల్ కుట్టాలి అనేది గుర్తొచ్చి మనం సీజన్లో ఎలా అయితే హడావిడిగా వెళ్తామో ఆ రోజు కూడా అలా వెళ్ళి కుట్టేస్తామన్నమాట ఆటోమేటిక్గా. ఇంకా ఈరోజుకు రెండు రోజులు ఆపేసాం కదా, మూడో రోజు కూడా రెస్ట్ తీసుకుందాం అని ఊరుకుంటే మాత్రం నెక్స్ట్ డే కూడా పని పెండింగ్ పడిపోతుంది. నెక్స్ట్ డే కూడా చేయలేరు మీరు. ఇంకా రోజు రోజు లేట్ చేస్తూ ఉంటే ఆ పని అనేది పూర్తి చేయలేరు అన్నమాట. ఇంకా రెస్ట్, బాడీ అనేది రెస్ట్లోనే ఉండాలనుకుంటుంది, ఇంకా కష్టపడేది తగ్గిపోతుంది అనమాట. అలా అస్సలు చేయకూడదు. మనం ఈ టైలరింగ్ చేసే వాళ్ళ
ఎలా ఉంటారంటే, మనం ఒకటి కుట్టుకుంటే చాలు రోజంతా సరిపోతుంది, రెండు కుట్టుకుంటే చాలులేండి ఇంకంతకు ఎక్కువ ఎందుకులే అనుకుంటాం. కానీ మనం రెండే కుట్టి ఆపేస్తే ఎప్పుడు మనకు ప్రాక్టీస్ అవుతుంది, ఎప్పుడు మనం ఎక్కువగా డబ్బులు అనేది సంపాదించుకుంటాం. దీంట్లో ఎక్కువగా అంటే రెండు కుడితే ఏమొస్తుందండి, ఒక ఫోర్ హండ్రెడ్ వస్తుంది. అదే ఒక నాలుగు కుట్టండి ఎయిట్ హండ్రెడ్, రోజుకు ఒక థౌజండ్ రూపీస్ పని చేసేటట్టు ఉండాలి. అలా రావాలంటే కుడుతుంటేనే ప్రాక్టీస్ అవుతుంది, కుడుతుంటేనే వస్తుందన్నమాట. మనం కుట్టకుండా కూర్చొని రెండు కుట్టుకొని ఈ రోజుకి చాలే అను చాలే అనుకుంటే మాత్రం తప్పండి. రోజువారిని పొలాలకు వెళ్ళే కూలీలను చూడండి, అసలు పొద్దున్నంటే వెళ్తారు, సాయంత్రానికి వస్తారు. పొద్దున్నే ఐదింటికి లేచి పనంతా చేసుకొని వెళ్తారు. మనకంటే ఎక్కువగా ఎండలో కష్టపడతారు. కానీ మనం కూర్చున్న దగ్గర చేసుకునే పనికి రెండు కుట్టి చాలే అనుకుంటాం. అలా మాత్రం అస్సలు అనుకోకూడదు, చేయాలి. ఇంకా ఇట్లా బద్ధకంగా ఉన్నప్పుడు మనం వెళ్ళి కూర్చున్నప్పుడు ఆల్ట్రేషన్కి వస్తాయి చూడండి, అవి కూడా తీసుకోవాలి. తీసుకొని ఆ రోజు ఆల్ట్రేషన్ చేసి ఇచ్చామనుకోండి, మనకి ఇమీడియట్గా ఆల్ట్రేషన్ చేసిన డబ్బులు ఇమీడియట్గా ఎంబడే ఇచ్చి వెళ్తారనమాట, లేట్ చేయరనమాట. అప్పుడే చేసి ఇస్తాము, ఒక గంట రెండు గంటల్లో రండి ఇస్తామని చెప్పేసి చేసిస్తే డబ్బులు అనేది ఇమీడియట్గా కనిపిస్తాయి మనకు. మనం చేసే పనికి డబ్బులు అనేది కనిపిస్తే మనకి ఇంకొంచెం ఉల్లాసం అనేది వస్తుందన్నమాట, జోష్ అనేది ఉంటుంది కుట్టేటందుకు. ఇంకా కుట్టాలి మనకి డబ్బులు వచ్చినాయి కదా అని చెప్పేసి అలా ఉంటుంది. ఇంకా నేను రెండు రోజులు రెస్ట్ తీసుకున్నాను కదా, ఇంకా మూడో రోజు కూడా రెస్ట్ తీసుకుందాంలే అని రేపు పోదాంలే ఎల్లుండి పోదాంలే, ఇంకా టైం ఉంది కదా కస్టమర్స్కి ఇస్తానని ఎనిమిది రోజులు చెప్పాను, పది రోజులు చెప్పాను, టైం ఉంది కదా అనుకుంటే మాత్రం మీరు అలా బద్ధకంలోనే ఉండిపోతారు, కుట్టలేరు, అసలు ఎదగలేరు. ఇంకా అదే ఒకటి రెండు కుట్టుకోవడం. ఇంకా కస్టమర్స్ కూడా ఎలా ఉంటారంటే, ఈవిడకి ఇస్తే టైంకి ఇవ్వదు, ఇస్తానన్న టైంకి ఇవ్వదు, ఎప్పుడు వచ్చినా కాదు అని చెప్పేసి లేట్ అవుతుంది ఇంకా కుట్టలేదని చెప్తుందని చెప్పేసి మన దగ్గరికి రావడానికి కూడా ఇష్టపడరనమాట మనం. అందుకని చెప్పేసి ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉండి ఎక్కడైనా ఊరు వెళ్ళాల్సి వచ్చి వేరే పనులుండి ఒకటి రెండు రోజులు గ్యాప్ తీసుకున్నా కానీ మూడో రోజు మాత్రం వదలొద్దు, వెళ్ళాలి. వెళ్ళి ఇంట్లో కుట్టే వాళ్ళైతే ఇంట్లో అయినా సరే అసలు ఏమున్నాయి కుట్టడానికి, లైనింగ్స్ ఉన్నాయా లేవా, కనీసం ఫాల్స్ అయినా పిండుకుందాం ఈరోజు పనిగా. చిన్న లైనింగ్ ఎంతసేపు అంటే ఒక ఐదు నిమిషాలు తడిపి ఆరబెడతాం. ఆ లైనింగ్ తడిపి ఆరబెట్టుంటే నెక్స్ట్ డే పని మనకు ఈజీగా అయిపోతుంది అనమాట. అదే లైనింగ్ మీరు తడపకుండా పెట్టి ఆ రోజు కూడా రెస్ట్లో ఉండి నెక్స్ట్ డే ఒకవేళ కుట్టాలనిపించి మీరు వెళ్ళినా మళ్ళీ అప్పుడు లైనింగ్ తడుపుకొని ఆర్పుకొని కట్ చేస్తే మీకు అంత ఓపిక ఉండదు. త్రీ డేస్ నుంచి కూర్చుంటారు కదా ఖాళీగా, పని చేయరు కదా, మీకు ఓపిక ఉండదు. అదే ముందు రోజే కొంచెం ప్లానింగ్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే బద్ధకం ఉండదు. టూ డేస్ లీవ్ తీసుకున్నా మూ మూడో రోజు కొంచెం వర్క్ అనేది చేసుకోవడం వల్ల బద్ధకం అనేది ఉండదు. అంటే అందరూ ఇలానే ఉంటారంటే ఉండరండి, కానీ మ్యాక్సిమం టైలర్ పని చేసే వాళ్ళందరూ ఒకరోజు గ్యాప్ వచ్చిందంటే కష్టమేనండి నెక్స్ట్ డే గ్యా వర్క్ చేయడము అలా ఉంటుంది. ఇంకా అలాగే ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి చూస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే
మీ బద్ధకాన్ని పక్కన పెట్టేసి వర్క్ చేసేందుకు ప్రయత్నించండి. మీకు రాకపోయినా ఏదో బాగా వర్క్ చేసినట్టు ఇబ్బంది పడిపోయి కుట్టాలి కుట్టాలని చెప్పేసి అదే పనిగా మిషన్ మీద కూర్చోవడం కూడా కరెక్ట్ కాదండి. మీ క్యాప్ మీ కెపాసిటీ మీకు తెలుసుంటుంది, మీరు ఎంత కుడతారు ఎంత కుట్టగలమని, దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఒకరోజు లీవ్ తీసుకున్నా కూడా నెక్స్ట్ డే మాత్రం లీవ్ తీసుకొని ఇంట్లో ఉన్నా కూడా రేపటికి సంబంధించిన పని ఏముంది, మిషన్ మిషన్కి సంబంధించింది థ్రెడ్స్ ఉన్నాయా, బయటకు వెళ్ళి థ్రెడ్స్ తెచ్చుకోండి, ఫాల్స్ ఉన్నాయా ఫాల్స్ తెచ్చుకోండి, ఫాల్స్ లేకపోతే లైనింగ్ లేకపోతే లైనింగ్ తెచ్చుకోండి. వాటి తడిపి పెట్టడం కూడా ఒక పని. తడిపి ఐరన్ చేసి పెట్టుకుంటే పొద్దున్న లేచి కట్ చేసుకుంటారు, రెండు కుట్టేది మూడు కుడతారు ఆ రోజు, అలా ఉంటుందన్నమాట. ఇంకా నేను రెండు రోజులు రెస్ట్ తీసుకున్నాను, మూడో రోజు తీసుకుంటానంటే నాలుగో రోజు కూడా ఈ లైనింగ్ తడుపుకొని ఒక బ్లౌజ్ కుడితే ఇంకా సాలే అన్నట్టు ఉంటుందన్నమాట. అలా ఉండకూడదు, యాక్టివ్గా ఉండాలి. లీవ్ అవసరమే, బాడీకి లీవ్ అనేది అవసరమే. ఎక్కువగా కుట్టినప్పుడు బాడీ రెస్ట్ కోరుతుంది, ఇవ్వండి, ఒకరోజు రెస్ట్ ఇవ్వండి, కుట్టకుండా కూర్చోండి, నెక్స్ట్ డే హ్యాపీగా మళ్ళీ వర్క్ చేసుకోండి. అలా చేస్తేనే మనం టైలరింగ్లో గ్రోత్ అవ్వగలుగుతామన్నమాట. మనం అన్న టైంకి ఇవ్వకుండా బద్ధకంగానే ఉంటాము, మేము ఫంక్షన్స్కి వెళ్ళొస్తాము, వారానికి ఒకసారి షాప్ తీస్తాము, వారం రోజులు నాలుగు రోజులు ఉంటాము, నాలుగు రోజులు వర్క్ చేస్తాము, నాలుగు రోజులు చేయమంటే మాత్రం బద్ధకంగా ఉంటే మాత్రం ఈ టైలరింగ్లో సక్సెస్ అవ్వడం చాలా కష్టం. అందుకని కంపల్సరీగా మీకు గ్యాప్ వచ్చినప్పుడు, ఇంట్రెస్ట్ లేనప్పుడు కుట్టేవేమున్నాయి అని చూసుకొని ఖాళీగా వెళ్ళి కూర్చొని చూసినా కూడా మనము ఆ పని అనేది మనకు గుర్తొస్తుందన్నమాట. ఎవరికి ఏమి ఇవ్వాలనేది గుర్తొచ్చినా యాక్టివ్గా అయిపోతామన్నమాట. అలా గనక మీరు నేను చెప్పినట్టుగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఖచ్చితంగా బద్ధకాన్ని ఓవర్కమ్ చేయొచ్చండి. అసలు నేను చెప్తున్నాను కదా, నేను మూడు రోజులు ఇంట్లో ఉండేదాన్ని. టూ డేస్ ఒకరోజు మొత్తం వచ్చిన రోజు మొత్తం రెస్టే తీసుకున్నాను. నెక్స్ట్ డే వర్క్ ఉండే ఇంట్లోనే, అది అయిపోయింది. నేను నెక్స్ట్ డే మొత్తం బట్టలు పిండుకోవడం, ఆరబెట్టుకోవడం, మడతేసుకోవడం వీటితోనే సరిపోయింది. మూడో రోజు కూడా నా బాడీ రెస్ట్ కోరిందండి. అబ్బా ఈరోజు ఏం వెళ్తాంలే, ఇంకా సండే ఉంది ఆ రోజు, ఏం వెళ్తాంలే ఉందామనిపించింది. ఉన్నాను లెవెన్ వరకు ఇంట్లో ఉన్నాను. లెవెన్ తర్వాత ఇది కాదు ఇంకా అని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళి కూర్చుంటే నాకు టూ బ్లౌజెస్ వచ్చాయి, ఆల్ట్రేషన్కి రెండు నైటీలు వచ్చాయి, ఇంకా ఇంకో రెండు డ్రెస్సులు వచ్చాయి. అవి వేసి ఇచ్చాను. వెంబడే అమౌంట్ వచ్చింది. ఇంకా నాకు నెక్స్ట్ డే ఏం పని ఉందని చెప్పేసి గుర్తొచ్చింది. అలా ఉంటుందన్నమాట. వెళ్ళి చిన్నగా ఎందుకు స్టార్ట్ చేస్తే మనకు నెక్స్ట్ డే పని అనేది ఈజీగా అయిపోతుంది. మనం ఇంకా ఏం వెళ్దాంలే, ఇంకా ఈరోజు కూడా ఉందాము, ఈరోజు కూడా మిషన్ దగ్గరికి వెళ్ళొద్దు చూడొద్దు అనుకుంటే మాత్రం నెక్స్ట్ డే కూడా వర్క్ అవ్వదు, ఇంకా బద్ధకంగానే ఉంటారు. బద్ధకాన్ని తీసి పక్కన పెట్టి వర్క్ చేస్తేనే టైలరింగ్లో సక్సెస్ అవుతామన్నమాట. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you for watching.